అందరికీ నమస్కారం, అందరికీ శుభ మధ్యాహ్నం. ఏపీలో రేపు పెన్షన్ తీసుకోబోయే వారికి పెన్షనర్స్కి మూడు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రభుత్వం అందిస్తూ కీలక ఆదేశాలు జారీ చేసింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయొద్దండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా మూడు శుభవార్తలు అయితే అందించింది. ముఖ్యంగా రేపు పెన్షన్ తీసుకోబోయేవారు ముఖ్యంగా గమనించాల్సిన కొన్ని విషయాలను కూడా వెల్లడించింది. మొదటిగా మనకి ఈ యొక్క రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించిన సమాచారం చూసినట్టయితే ఒక రిటైర్ అయిన ఒక పెన్షనర్కి దాదాపుగా 60 లక్షల పైగా అమౌంట్ అయితే రావాల్సి అయితే ఉందని చెప్పి కూడా మనకి నిర్ణయం చెప్పినట్టు చూస్తూ ఉన్నాం. మొత్తంగా ఏపీ ప్రభుత్వం అయితే పెన్షనర్స్కి సంబంధించి చెల్లించాల్సిన బకాయిలపై ఒక అధికారిక ప్రకటన, కీలక నిర్ణయం తీసుకోవడం అయితే ఇక్కడ చూస్తున్నాం. 5,000 కోట్లు అయితే మనకి పెన్షన్ అయితే చెల్లించాలి అని చెప్పి మొత్తం అందరికీ అని చెప్పి ఒక నిర్ణయానికి రావడమే జరిగింది. ఈ బిల్లులకు సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పి తాజా సమాచారం. ఇక్కడ చూడొచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద 60 లక్షలకు పైగా డబ్బు అయితే రావాల్సి అయితే ఉంది అని చెప్పి మనకి చెప్పినట్టుగా, అదేవిధంగా ముఖ్యంగా రేపు పెన్షన్ తీసుకోబోయే వారికి ఒక శుభవార్త అయితే చెప్పడమే జరిగింది. అదేంటంటే గత నెలలో పెన్షన్ తీసుకోకపోయినా కానీ ఇప్పుడు ఆ యొక్క పెన్షన్ తీసుకోవచ్చు, రెండు పెన్షన్లతో కలిపి. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ పంపిణీకి సంబంధించి సెలవు దినాలు వస్తే మొత్తంగా మనకి మొత్తం ఒకేసారి చెల్లించేందుకు నిర్ణయం తీసుకుంది. Thanks for watching.